హాయ్ అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి నేను ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేస్తున్నా అండి. పొద్దునంతా అయితే ఏమీ షూట్ చేయలేదు. నిజం చెప్పాలి అంటే నిన్న కూడా ఏమి షూట్ చేయలేదండి. నిన్న వీడియో నేను అప్లోడ్ పెట్టాను, కానీ ఎందుకనో చాలా టైం తీసుకుందండి. దగ్గర దగ్గర ఒక 2 అవర్స్ పైనే తీసుకుంది. ఎందుకు అంత టైం తీసుకుందో నాకు అర్థం కాలేదు. ఒక్కొక్కసారి ఎందుకనో ఇలా అవుతా ఉందండి, నెట్వర్క్ ఇష్యూ వల్ల లేదంటే మరి ఇంకా ఏమన్నా ప్రాబ్లం ఉందేమో నాకు తెలియలేదు. కానీ నేనైతే టైంకి వీడియో అప్లోడ్ పెట్టేస్తున్నాను, కానీ అది అప్లోడ్ అవ్వట్లేదు అనమాట. కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. అందుకనే నేను నిన్న వ్లాగ్ పెట్టలేకపోయాను. ఈరోజు సేమ్ వ్లాగ్ని నేను కొంచెం టైమింగ్స్ మార్చేసి ఈరోజు పోస్ట్ చేశాను. ఈరోజు అంటే ఏం వారం, ఈరోజు బుధవారం అనుకుంటా. నిన్నటి వ్లాగ్ ఈరోజు వస్తుంది. అందుకనే ఎలాగో ఈరోజు వీడియో ఏం పెట్టలేదు కదా అని చెప్పేసి కొంచెం రెస్ట్ తీసుకున్నా అనమాట. నిన్న వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. తర్వాత ఈరోజు మార్నింగ్ కూడా ఏం షూట్ చేయలేదు. ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ నుంచి ఇల్లంతా కొంచెం మంచిగా సర్దుకోవాల్సి ఉందండి. పిల్లలు ఉంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, వాళ్ళు ఆగమాగం చేసి వెళ్ళారనమాట స్కూల్కి. వాళ్ళు వెళ్ళిన తర్వాత అన్నీ నీట్గా సర్దేసుకున్నాను. తర్వాత ఇంకా ఈవినింగ్ వరకు అయితే కంటిన్యూ చేయడానికి చూస్తా అండి ఆఫ్టర్నూన్ నుంచి. ఇప్పుడు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. మన వ్లాగ్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం అండి. ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేసి మాట్లాడుతుంటే నత్తొచ్చేస్తుంది అబ్బా, ఎందుకని అంటారు. మన వ్లాగ్స్ నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుస్తా. నేను ఇలా డైరెక్ట్ మాట్లాడానండి, చాలా బూతులు వచ్చేస్తాయి. బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటానులేండి. మళ్ళీ కలుస్తా, బాయ్. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
నిజం చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ పోతాయి. నేనేం చేస్తానంటే ఒక్కొక్కసారి ఏం కట్ చేసి మళ్ళీ వాయిస్ ఇచ్చేసి కంటిన్యూ చేస్తుంటా. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఏముందిలే అనుకుంటే ఇంక అట్లానే మాట్లాడేస్తూ ఉంటానన్నమాట. అప్పుడే మీకు చెప్తాను కూడా చాలాసార్లు, కావాలంటే కట్ చేసి మాట్లాడొచ్చండి, కాకపోతే ఇంకా న్యాచురల్గా వెళ్ళిపోతుంది కదా ఆ ఫ్లోని, మళ్ళీ మనం ఎందుకు ఆపడం అని చెప్పేసి అలానే మాట్లాడతాను అని చెప్పేసి 1-2 వీడియోస్లో మీకు షేర్ చేసిన గుర్తుంది. ఇక్కడ బయటకు వచ్చానమాట. ఎండ మాత్రం మామూలుగా లేదండి. మరి పొద్దున్నే కొంచెం మబ్బులు పట్టేసినట్టున్నాయి, వర్షం పడిద్ది అనుకున్నాను కానీ వర్షం అయితే ఏం పడలేదు. సాయంత్రానికి ఏమన్నా పడిద్దేమో మరి. ఇప్పుడు మాత్రం ఎండగానే ఉంది. బట్టలు ఇంకా ఆరేయలేదు నేను, అందుకనే మబ్బులు పట్టేసి ఉన్నాయి. మళ్ళీ ఆరేస్తే వర్షం పడితే ఇంకా అటు ఇటు తిప్పాలి అని చెప్పేసి, ఎందుకంటే ఈ మధ్య బయటే ఆరేస్తున్నా అండి. తొందరగా ఒక 1 అవర్ 1.5 అవర్లో మనకు మంచిగా ఎండిపోతున్నాయి అని చెప్పేసి బయటే ఆరేస్తున్నాను అనమాట. మబ్బులు పట్టేసి ఉన్నాయి అని చెప్పేసి బట్టలు అయితే ఆరేయలేదు. ఇక్కడ వచ్చేసరికి నా ట్రైపోడ్ చూపిస్తున్నాను. నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు నా ట్రైపోడ్ గురించి, నేను యూస్ చేసే యాప్ గురించి, అదే నేను ఎడిట్ చేస్తూ ఉంటాను కదా యాప్ గురించి, తమ్నేల్ ఎలా చేస్తాను అని చెప్పేసి అడుగుతూ ఉంటారండి. నేను ఎందుకనో ఆ సబ్జెక్ట్ జోలికి వెళ్ళాలని అనుకోను. జస్ట్ కామెంట్స్లో వరకు రిప్లై ఇచ్చేసి ఇంకా నేను దాని గురించి తర్వాత మాట్లాడను అంత ఎక్కువ. ఈ ట్రైపోడ్ వచ్చేసరికి 1500 అండి. తీసుకొని కూడా దగ్గర దగ్గర సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు అవుతుంది. కరెక్ట్గా గుర్తులేదులే కానీ ఈజీగా 2 సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట. అంతకుముందు చాలా ట్రైపోడ్స్ వాడాను, చాలా వరకు పోయాయి. 600, 700 అలా తీసుకున్నాను. కానీ ఏదైనా పిండి కొద్దీ రొట్టండి. మనం ఎక్కువ అమౌంట్ పెడితే జాగ్రత్తగా చూసుకొని తీసుకుంటే కొంచెం క్వాలిటీ ఉన్నవి వస్తాయి, బాగానే ఉంటాయి. మనం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి నార్మల్గా ఇప్పుడు రేటు తక్కువ ఉన్నా తీసుకుందాంలే, తర్వాత మంచి తీసుకోవచ్చు అని అనుకున్నా అవి ఎక్కువ రోజులైతే ఉండవు. మన ఫోన్ని పట్టుకునే బరువు ఉంటుంది కదా ఫోన్ ఎంతైనా, ఆ బరువు మోసేలాగా ఉంటే బాగుంటుంది. అంత డెలికేట్గా ఉంటే ట్రైపోడ్స్ మనకి ఫోన్ కింద పడిపోతుంటుంది, పగిలిపోతూ ఉంటుంది. మనం 1500 కోసం చూసుకుంటే ఫోన్ 10,000 లేనిది ఫోన్ రావట్లేదు. ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ పెట్టాలి అంటే ఇప్పుడు నేను యూస్ చేసేది 26,000 ఏమో అండి. మనం 1500 కోసం చూసుకుంటే చాలా లాస్ అయిపోతాం అనమాట. అందుకని అవన్నీ ఆలోచించుకొని కొంచెం మంచి ట్రైపోడ్ అయితేనే బాగుంటుంది అని అలా తీసుకున్నాను.
అదే నన్ను
అడుగుతూ ఉంటారు ట్రైపోడ్ లింక్ పెట్టండి అని చెప్పేసి. ఇది వేరే వాళ్ళు పెడితే నేను తీసుకొని తర్వాత అమౌంట్ ఇచ్చా అండి. నేను కానీ ఆర్డర్ చేస్తుంటే ఆ డేటా అంతా నా దగ్గర ఉండేది. ఇప్పుడు దొరకడం కష్టమే నేను తీసుకున్నదైతే. మీరైనా వెతకొచ్చండి, అగారో వాళ్ళది, అది మనకి దొరుకుతాయి ఆన్లైన్లో, చూడొచ్చు, చూసి తీసుకోండి. తర్వాత యాప్ వచ్చేసరికి నేను ఎడిట్ చేసేది యూకట్ అండి. యూకట్ యాప్ అంటే మనకి సిజర్ షేప్లో ఉంటుంది. అది కూడా ఈజీగానే ప్లే స్టోర్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఈజీగానే ఉంటుంది, దొరికిద్ది. కానీ నేను మధ్య మధ్యలో ఒకసారి నా ఫోన్ ఇలానే రిపేర్ వచ్చి ఆ యాప్స్ అన్నీ కూడా పోయాయి. వేరే కొత్త ఫోన్ తీసుకున్నప్పుడు నేను మళ్ళీ వెతుకుతుంటే దొరకలేదనమాట. అంటే వాడు ఏం చేశాడంటే యాప్ వాళ్ళు అప్డేట్ చేశాడు, అది నాకు అర్థం కాల. అంతకుముందు ఆరెంజ్ కలర్లో ఉండేది సిజరు, తర్వాత బ్లాక్ కలర్లోకి చేంజ్ అయింది. నేను వెతికి వెతికి చూసి చూసి అప్పుడు డౌన్లోడ్ చేసుకున్నాను అనమాట. మనకి బ్లాక్ కలర్ సిజర్ ఉంటుందండి, దాని మీద సింబల్ వచ్చేసరికి. ఎవరికన్నా కావాలంటే ఎడిటింగ్ కోసం కావాలి అంటే యూకట్ యాప్ అయితే తీసుకోండి, బాగుంటుంది, ఈజీగా ఉంటుంది. అంటే నా ఫ్రెండ్స్ చాలామంది అట్లా నేను ఫోన్ రిపేర్ వచ్చి పోయినప్పుడు ఆ వెతుకుతున్నప్పుడు ఏది బాగుంటుంది ఏది బాగుంటుంది అని అనుకున్నప్పుడు నేను కొంతమంది మీరు నన్ను అడిగినట్టే నేను కూడా అడుగుతాను కదా, అందరికీ అన్నీ తెలియవు కదండి. తెలిసిన వాళ్ళని ఇలా అడిగినప్పుడు కొంతమంది ఇన్షాట్ అన్నారు, కొంతమంది ఏమో కైన్ మాస్టర్ అన్నారు. అవన్నీ నేను డౌన్లోడ్ చేసుకొని క్యాన్వా అన్నారు, చాలా డౌన్లోడ్ చేసుకొని చూశాను. కానీ నాకు అసలు ఏది నచ్చలేదండి. నాకు యూకట్ యాపే నచ్చింది. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి అదే యూస్ చేస్తున్నాను కాబట్టి నాకు అదే అలవాటు అయిపోయింది. ఆ ఎడిటింగ్ అదన్నీ ఆ స్కిల్స్ అన్నీ కూడా ఆ యాప్లో నాకు ఈజీగా ఉన్నాయి. ఎందుకంటే మనకి ఏది అలవాటు అయితే అదే బాగుంటుందండి. వేరే వేరేవి తీసుకొని చెయ్యాలన్నా కూడా బాగుండదు. అది మీరు ఒకసారి ఆలోచించుకొని యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒక 2 వీడియోలు మీరు ఎడిట్ చేయండి, బాగుందనుకుంటే చూడండి, లేదంటే మీరు రెగ్యులర్గా ఏది యూస్ చేస్తారో అదే యూస్ చేయండి. తర్వాత తమ్నెయిల్ వచ్చేసరికి తమ్నెయిల్ యాప్ పేరే తమ్నెయిల్ అని ఉంటుంది. అయితే తర్వాత అదే చెప్పాను కదా, నా డేటా అంతా యాప్స్ అన్నీ పోయాయి, ఫోన్ కొత్త ఫోన్కి అవన్నీ ఉండవు కదా. అప్పుడు మళ్ళీ నేను ప్లే స్టోర్లో చూస్తుంటే తమ్నెయిల్ ఆ యాప్ నేను రెగ్యులర్గా యూజ్ చేసేది లేదు. ఇలానే ఫ్రెండ్స్ని అడిగితే వేరేది చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను అదే యూజ్ చేస్తున్నాను. అది వచ్చేసరికి ఇన్షాట్ అండి. ఇన్షాట్లో తమ్నేల్స్ కొంచెం అంటే ప్రొఫెషనల్గా అయితే ఏమి రావులే. నా తమ్నేల్స్ అన్నీ చూస్తున్నారు కదా, నా వీడియోస్ ఎంత క్లారిటీగా ఉన్నా సరే నాకు మైనస్ ఎక్కడ వస్తుంది అంటే తమ్నేల్స్ క్లారిటీగా లేకపోవడం వల్లే. తమ్నేల్ మేకింగ్ అంత బాగా చేయలేను నేను. నార్మల్గా ఇప్పుడు ఒక బ్లాగ్స్కి ఎలా అయితే చేయగలమో అలాగే చేయగలను. కొంచెం ప్రొఫెషనల్గా అంటే టక్కన అట్రాక్టివ్గా ఉండేలాగా అయితే చేయలేను. ఇప్పుడు నా వీడియోస్కి మైనస్ కూడా నేను అదే అనుకుంటున్నాను. మరి తమ్నేల్ ప్రాపర్గా లేకపోతే వీడియోస్ అనేవి వెళ్ళవన్నమాట. అంటే బాగుంటాయి కదా, టక్కన క్లిక్ చేసి ఏంటో ఉంది వీడియోలో అని చూడగలము. కొంచెం క్లారిటీ ఉంటాయి వీడియోస్. నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది నేను చెప్పకపోయినా సరే, బ్యాక్గ్రౌండ్లో నేను పలాంది చేస్తున్నానని వాయిస్ ఓవర్ ఇవ్వకపోయినా సరే నా వీడియో ఎడిటింగ్ కానీ నేను వీడియో తీసుకునే విధానంలో కానీ మీకు అర్థమైపోద్ది అనమాట. చూసేసి ఓహో ఈరోజు ఈ కర్రీ చేస్తుందా లేదంటే ఈ పని చేస్తుందా అనేది ఈజీగా అర్థమైపోద్ది. నేను అంత క్లారిటీగా షూట్ చేసుకుంటాను. నా బిట్టు బిట్టు బాగుంటుంది, మీరు చూడండి. కానీ తమ్నైల్ అట్రాక్టివ్గా ఉండదు కాబట్టి కొంచెం వీడియోస్ అంత బాగా వెళ్ళవి. అంటే ఇదే రీజన్ అని చెప్పనులే కానీ వన్ ఆఫ్ the reasons అయితే ఇది అయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నా. మరి తెలీదు, నేను ఎంతవరకు చేయగలను అంతవరకు తమ్నైల్ మేకింగ్ అనేది చేసుకుంటున్నా, మరి చూడాలి. తర్వాత ఇంకా దేని గురించి అడుగుతున్నారు, ఇంకేవే గుర్తున్నాయండి ప్రస్తుతానికి. ఈసారి ఏమైనా గుర్తొస్తే మళ్ళీ చెప్తా. ఎడిటింగ్ వచ్చేసరికి యూకట్లో చేస్తాను, తమ్నైల్ వచ్చేసరికి ఇన్షాట్లో చేస్తాను. ఈరోజు కర్రీ వచ్చేసరికి ఉల్లిపాయ కారం అండి. కోడిగుడ్డు ఉల్లిపాయ కారం చాలా బాగుంటుంది. అటు గ్రేవీ లాగా ఉండదు, ఇటు కారం లాగా కూడా ఉండదు. కొంచెం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. అందుకని చేద్దామని చేస్తున్నా. వెజిటేబుల్స్ ఏమీ లేవు అనుకున్నప్పుడు ఇంట్లో ఇలా ఎగ్స్ ఉంటే ఇలా ఈజీగా మనం ఉల్లిపాయ కారం చేసేసుకొని ఎగ్స్ కలిపేసామనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు నేను అదే చేస్తున్నా. అన్నం ఉడికేసిందండి, ఓ పక్కన స్టవ్ మీద అన్నం పెట్టేశాను. అంటే ఎగ్స్ అను అన్నం రెండు ఒక్కసారే పెట్టేశాను. చెప్పాను కదా ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను వ్లాగ్ అని చెప్పేసి. మార్నింగ్ పనంతా అయిపోయిందండి. అంతా అయిపోయిన తర్వాతే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా రాగి బిందె కాదు, ఇత్తడి బిందె చూపించాను కదా, అది క్లీన్ చేయాలి. నేను చాలా సింపుల్గా, ఎక్కువ ఎక్కువ అయితే ఏమీ వేయనండి, చాలా సింపుల్గా క్లీన్ చేస్తాను. ఎలా క్లీన్ చేస్తానో కూడా చెప్తాను. ఇంకొక విషయం అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒక 2-3 వీడియోస్ చెక్ చేసి బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇక్కడ ఉల్లిపాయ కారం ఏమేసానో చూశారు కదా, అందులో ఉల్లిపాయలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, ఉప్పు వేసేసి మంచిగా ఒక పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకున్నా. ఆ తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులన్నీ వేసిన తర్వాత దాంట్లో ఉల్లిపాయ కారం కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుంటాము. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ఎగ్స్ బాయిల్ చేసేసి కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా చిన్న చిన్న పీసెస్ లాగా, ఆ పీసెస్ కూడా వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా లాస్ట్లో ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే ఈరోజు కొత్తిమీర కరివేపాకు ఏమీ లేవండి. నేను ఒక్కసారి కొత్తిమీర కరివేపాకు పుదీనా తెచ్చి పెట్టుకున్నానంటే ఈజీగా నాకు 1 వీక్ వచ్చేస్తాయి. అయితే అయిపోయినాయి అనమాట. మళ్ళీ వెళ్ళి వెజిటేబుల్స్ కోసం వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకోవాలి. ఇంకట్లా నాకు ఎందుకనో కరివేపాకు కొత్తిమీర అల్లం చిన్నుల పేస్ట్ వేస్తే ఏ కూర అయినా బాగుంటుంది అని అనిపించిద్ది అబ్బా. ఎందుకనంటే ఆ ఫ్లేవర్స్ అలా ఉంటాయి, కొంచెం టేస్ట్ బాగుంటుంది అని అనిపించిద్ది. ఇంకా వంటంతా అయితే అయిపోయిందండి. నేను ఎగ్ తినట్లేదు కదా, అందుకని చెప్పేసి నిన్న నేను క్యాబేజీ ఫ్రై చేశాను. నా కోసం క్యాబేజీ ఫ్రై ఉంది, వాళ్ళకేమో ఉల్లిపాయ కారం చేశాను కదా అన్నము. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు, వాళ్ళకు కూడా పెట్టేస్తున్నా. మామూలుగా అయితే పిల్లలకి పెట్టేటప్పుడే నేను కూడా తినేస్తా అండి, కానీ ఇంకా వీళ్ళకి ఎగ్ కదా కలిపి పెడుతున్నాను, అందుకని చెప్పేసి అంటే ఎవరి ప్లేట్ వాళ్ళకి ఇస్తే తింటారులే కానీ ఈరోజు పెట్టమన్నారు. ఆ ఉల్లిపాయ కారం ఆ వాసన చూసి అనుకున్నారు, ఏంటి ఈరోజు కాకరకాయ చేసావా అని అన్నారు. కాకరకాయ కూడా సేమ్ కొంచెం ఆ కారం స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళు కాకరకాయ ఫ్రై చేసామనుకొని అలా అన్నారు. కాకరకాయ ఫ్రై కాదురా అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా ఎగ్ అనగానే మా వాళ్ళకి ఎన్ని వెరైటీస్ చేసినా, ఎగ్గుతో ఆమ్లెట్ వేసినా, తర్వాత ఎగ్ ఇగురు చేసినా, పులుసు చేసినా, ఇంకా ఎలా చేసినా తినేస్తారనమాట. ఎగ్ పిల్లలు అంత ఇష్టంగా తింటారు కదా, అట్లా ఎగ్గుతో ఎన్ని వెరైటీలైనా చేసి పెట్టొచ్చు. బిందె క్లీన్ చేయడానికి చాలా సింపుల్ వే అని చెప్పాను కదా, అది వచ్చేసరికి నిమ్మరసమను ఉప్పు ముందుగానే తీసి నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. దీంతో మనం జస్ట్ రఫ్ చేస్తే చాలు, మురికంతా పోయి మంచిగా వచ్చిద్దండి. నేను ఎక్కువ ఇదే వాడుతుంటా, లేదంటే అంతకుముందు మన దగ్గర బూడిద ఉండేది, అది లేదండి కొంచెమే ఉందని నేను చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను. ఎందుకనంటే దేవుడి సామాన్ అవి క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెమే ఉంటే దాచిపెట్టుకున్నాను అనమాట. మళ్ళీ తయారు చేసుకోవడం కుదరదు కదా. స్టైల్ అనుకోకండి, బడాయి అనుకోకండి వాచ్ పెట్టుకున్నానని. మామూలుగా ఇప్పుడు ఇంట్లో పనులు చేసుకుంటా వాచ్ అవసరమా అని చెప్పేసి అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను ఈ చిన్న ఏదో వీడియో షూట్ ఉంటే దానికోసం అని చెప్పేసి రెడీ అయ్యాను, అదే వాచ్ పెట్టుకున్నాను. కానీ మర్చిపోయాను అనమాట. ఇంకా హడావిడిగా ఉంటుంది కదండి, పిల్లలు వచ్చే టైం అయింది, వీడియో తీసుకోవాలి, రేపటికి మనకి వీడియో రెడీ అవ్వాలి అంటే ఇంక మనం నిదానంగా తాపీగా పనులు చేస్తే అవ్వదు. అందుకని చెప్పేసి ఇంక నేను హడావిడిగా వచ్చేసాను అనమాట. తీరా చూస్తే మొత్తం ఇంకా తడిచిపోయేలాగా ఉంది వాచి. తీసేసి తర్వాత ఇంకా కడిగానండి. బిందె చూసారా చాలా తెల్లగా వచ్చేసింది. ఎక్కువ టైం కూడా పట్టదండి, ఇది వెనకటి నుంచి ఎప్పటి నుంచో వస్తున్నదనమాట. ఉప్పు నిమ్మకాయ ఉంటే చాలు, చింతపండు కూడా మనకి మంచిగానే మురికంతా పోయి తెల్లగా వస్తాయి, ఇత్తడి కానీ రాగి కానీ. నేను ఇవి రెండే వాడాను అనమాట ప్రస్తుతానికి. ఇంకా చాలా ప్రాసెస్లో అంటే చాలా రకాలుగా మనం క్లీన్ చేయొచ్చు ఇత్తడి సామాన్ని, రాగి సామాన్ని. ఇది ఒక ప్రాసెస్ అనమాట. ఇంక ముందు ముందు వీడియోస్లో నాకు తెలిసిన ఒక రెండు మూడు పద్ధతులు కూడా మీతో షేర్ చేయడానికి చూస్తాను. ఇది వచ్చేసరికి గోధుమ పిండి అండి. గోధుమ పిండి కొంచెం ఎక్కువ ఇంట్లో నిల్వ ఉండేలాగా చూసుకుంటా, ఎందుకనంటే టక్కున దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏమీ లేదు అనుకున్నప్పుడు నేను ఎక్కువ గోధుమ పిండి వాడుతూ ఉంటా, చాలాసార్లు చెప్పాను. ఇంకా దగ్గర దగ్గర ఒక 10 కిలోల వరకు తీసుకొని వచ్చామండి. అంటే 1+1 ఆఫర్ ఉంది అని చెప్పారు, దానికోసం అని చెప్పేసి 10 కిలోలు, 5 కిలోలు ఒక ప్యాకెట్, 5 కిలోలు ఒక ప్యాకెట్ ఉంటే 10 కిలోలు అలా తీసుకొని వచ్చాము, ఆఫర్ కదా అని చెప్పేసి. ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి క్యాన్లో పోసాను. ఇంకా అది ఎక్కువ పట్టదండి, 10 కిలోలు పట్టదు, అందుకని చెప్పేసి ఒక ప్యాకెట్ పక్కన పెట్టేశాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత దాన్ని యూజ్ చేయొచ్చులే అని చెప్పేసి. పిల్లలకి అన్నం పెట్టి పంపించిన తర్వాత నేను కూడా తినేసానండి. తిన్న తర్వాత చిన్న చిన్న పనులు ఇలాంటివే, మధ్యాహ్నం టైంలో అట్లా ఖాళీగా కూర్చోకుండా ఏమైనా చెయ్యాలి అంటే చిన్న చిన్న పనులు చూసుకొని చేసుకుంటూ ఉంటానన్నమాట. ఒక half an hour 1 hour rest తీసుకుంటా అండి. రెస్ట్ తీసుకోవడం అంటే నిద్రపోతానని కాదు, నేను పొరపాటున పగలు కానీ పడుకున్నానా ఇంక అంతే సంగతులు, నైట్ అంతా మెలుకొని ఉండాలి, నాకు నైట్ నిద్ర పట్టదు. ఎప్పుడైనా ఒక్కసారి ఏంటంటే ఇంకా నేను కంట్రోల్ చేయలేను అనమాట, నిద్ర వస్తూ ఉంటుంది, కళ్ళు మూతలు పడిపోతాయి. అలాంటప్పుడు మాత్రం మధ్యాహ్నం టైంలో ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుకుంటాను, కానీ సాధ్యమైనంత వరకు నిద్రపోను అనమాట. ఒకవేళ నిద్ర వచ్చిందనుకోండి ఇంకా ఎవరో ఒకరు ఫ్రెండ్స్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చూసుకొని నిద్ర కంట్రోల్ చేసుకొని కొంచెం టైం పాస్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్. మరీ ఏదో ఒక పని చేస్తాను అని అంటే 24 గంటలు చేస్తానని ఏం కాదు, మధ్యలో నాకు ఒక half an hour 1 hour time ఉంటుంది కొంచెం ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేయడానికి కానీ, లేదంటే నా పర్సనల్ వర్క్స్ ఏమైనా చూసుకోవడానికి కానీ నాకు ఒక 1 అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది, కొంచెం ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటా. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఈవినింగ్ పనులు అంటే మనకి ఏముంటాయి, బట్టలు మడతేసుకోవడం, ఊడ్చుకోవడం, సంధ్యవేళ ముగ్గు ఏమైనా పెట్టాలంటే పెట్టుకోవడం, మొక్కలకి నీళ్లు పోసుకోవడం, పిల్లలకి ఏమైనా స్నాక్స్ ఏమైనా చేయాలంటే చేయడం. ఇంకా అంటే మార్నింగ్ టైంలో ఉండే పనులు అవే అవే ఉంటాయి, ఈవినింగ్ టైంలో కూడా అవే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఒక్కో రోజు ఒక్కొక్క వెరైటీ స్నాక్స్ చేంజ్ చేయడం కానీ, లేదంటే చేసే పనుల్లో వేరే డిఫరెన్స్ ఏదైనా చూపించడం కానీ, లేదంటే వీడియో తీసుకునే విధానంలో ఏమైనా డిఫరెన్స్ చూపించడం కానీ ఉండిద్ది అనమాట. రోజు చేసుకునే పనులే అండి, రోజు అంట్లు, రోజు బట్టలు ఇవే కదా. మరి ఒక హౌస్ వైఫ్కి వీడియోస్ తీస్తుంది అని అంటే ఇవే కదా, సాధ్యమైనంత వరకు ఇంట్లో పనులు చేసుకుంటూ ఎలా చేసుకుంటుంది ఏంటి అనేది. అంటే ఇప్పుడు చాలామందికి కూడా ముందే పని చేయాలి, తర్వాత ఏ పని చేయాలి అనేది కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం వీడియోస్ చూసేవాళ్ళు ఇప్పుడు నాకు పర్సనల్గా కొంతమంది చెప్తూ ఉంటారు, ఇల్లు నీట్గా పెట్టుకుంటానని ఒక పాయింట్. తర్వాత చిన్న చిన్న వంటలే ఈజీగా ఉంటాయి కానీ హెల్త్కి మంచిది, అవి చెప్తూ ఉంటారు. తర్వాత పిల్లలతో కొంచెం మంచిగా ఉంటాను అని చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మన వీడియోస్ చూస్తే మనం ఎలా ఉంటాము అనేది అర్థమైపోద్ది కదా. ఒక్క వీడియోకి మనం నటించగలం, 2 వీడియోలకు నటించగలం. నా ఛానల్లో దగ్గర దగ్గర 1300 1400 వీడియోస్ ఉన్నాయండి. అన్నింట్లో నేను నటించలేను కదా. నేను ఎలా ఉంటానో అలాగే ఉంటాను, కొంతమందికి నచ్చుతాను, కొంతమందికి నచ్చను అనమాట. అట్లా నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను ఏంటి అనేది, ఎలా ఉంటాను ఏంటి అనేది నా వీడియోస్లో నేను చూపిస్తాను. హౌస్ వైఫ్ అంటే ఇంకంతే కదా, అంతకుమించి ఇంకా ఏం చేయాలి, ఏం చూపించాలి చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి నేను అవే షూట్ చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. కాకపోతే చిన్న చిన్న చేంజెస్ అయితే చేస్తుంటాను. నేను ఇందాక బిందెకి అడిగాను కదా, పిల్లలు వచ్చిన తర్వాత నీళ్లు పట్టించాలి అనుకున్నాను.
అనమాట.
అలాగే మోటార్ వేసి పిల్లలు నీళ్ళు అయితే పట్టారు. ragijava కాసాను అనమాట, పిల్లలిద్దరికి ragijava ఇద్దాము అని చెప్పేసి. నేను రెగ్యులర్గా వారానికి ఒక 3-4 సార్లు అయినా రాగి పిండికి ఏదో ఒక రూపంలో వాళ్ళ బాడీలోకి వెళ్ళేలాగా చూసుకుంటా. అది రాగి జావ కానీ, లేదంటే రాగి బూరెలు కానీ, లేదంటే ఇప్పుడు మనకి రాగి పిండితో ముద్ద చేస్తారు కదా, అది నాకు అస్సలు నచ్చదండి, కానీ అప్పుడప్పుడు చేస్తుంటాను.
సీడ్ వచ్చింది తీయి, జాగ్రత్త కలుపుకో తీసి. నువ్వేదమ్మా, నీకొద్దా? ఓకే.
ఇంకా అలా నా ఈవినింగ్ పనులు అయితే అయిపోయాయండి. బట్టలు మడతేసావా అని అడిగితే నేను నిన్న మొన్న వీడియోస్లో బట్టలు మడతేయటం చూపించాను. మళ్ళీ మళ్ళీ మీకు బోరు కొట్టించడం నాకు అస్సలు ఇష్టం లేదు, అందుకని చెప్పేసి బట్టలు మడతేసేది నేను మీతో షేర్ చేయలేదనమాట. పనంతా అయిపోయిందండి. ఇంకా నైట్కి ఏమైనా కర్రీ చేసేసి, ఎగ్ కర్రీ ఉంచారు మా వాళ్ళు తినేస్తారు. ఏమైనా నైట్కి ఏమైనా వంట ప్రిపేర్ చేయాలి. ఇది ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకే అన్నాను కాబట్టి ఇక్కడితో క్లోజ్ చేసేస్తున్నాను అనమాట వ్లాగ్. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.